మా మన అభిమానిని లే ఆయనను ఒకరు.
జీసస్ ఆశీస్సులతో వద్దిపోగు జయన్న గారు, తెల్లపాడు గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా తీసుకురావాలి, బయలుదేరి రావాలి.
ఏందో
ఏ లడ్డు కెవ్వు కేక. ఆహా,
ఏం ఎవరికి
దూరం ఎలా జనాలు లోపలికి వస్తున్నారు.
ఎందుకు
అన్నా ఒకసారి కమిటీ వారికి విజ్ఞప్తి,
ఏంటి తక్కువ పోతాడు?
సార్ వాళ్ళకి చెప్పన్నాయా, ఇటుపక్క అటుపక్క జనాలు లోపలికి వస్తున్నారు చూడండి.
డిసెంబర్ రెండు
ఇంకా సగం జతలు ఉన్నాయి.
మళ్ళా వాడి చేతి కుదిరింది. నారాయణ ఫోన్ చేయి, ఏమన్నాడు? మన ఏ
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డిచెల్ల వెంకటరామిరెడ్డి గారు, అలంకాన్పల్లి వారి జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
మన వాడు కొండ శంకర్ రాలేదే. ఒక వాడు వీడియో చూలే, మీ ఊరు మంచి కింద సెకండ్ వచ్చింది ఒకసారి
పోనయ్యా, చెప్పినప్పుడు బయట
కిందికి దించి అట్లా కింద
పో.
మీ ఊరు మంచి సద్దాం వాళ్ళందరూ మీకే ఫస్ట్ సెకండ్.
కేక.
నౌషాద్ ఏమన్నా గుండు నిలబెట్టలేడే.
ఎత్తా ఎత్తడం ఏటికి ఎత్తాడు పైకి పొల్లియడం నిలబెట్టలే.
సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలి.
పదమూడు తోలుతాయి, పద్నాలుగు
ఆ తదుపరి పదమూడవ జత శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో D P R memorial D C S R bulls D Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్ వారి జత రెడీ చేసుకోవాలి.
అవి బాగా తోలుతాయి.
దుమ్ము వస్తాయి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ కేక ఆహా
ఏంటి రెడీ చేయండి.
నెక్స్ట్ మనే కదా ఇంకా.
అదే అదే పాండి స్వామి ఇంకా ఇన్ని అంటారు మీరు.
వాళ్ళు పైకి అడుగుతారులే.
అదే
నీకు కూడా చెప్పండి అన్నాని
విన్ని చెప్పినాడు.
ఎవ్వో కేక.
అన్నీ చెప్పాడు.
సున్నం పోయాలి అటు పక్క అనంతరావునా ఒకసారి చూసుకోవాలి. మళ్ళీ ఎవరన్నా మనిషిని పెట్టి సున్నం పంపించండి. లైన్లు కనపరాలి అంటున్నారు. సున్నం పోయాలా? కేక.
ఏనా ఉందా?
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి ఉన్నాయి, మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న టి భావనాశ్రీ గారు కాదర్ఖాన్ కొట్టాల వారి జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి రెండు మూడు స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండల, కడప జిల్లా బయలుదేరి రావాలి.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. అన్నా పెద్ద ఆయన ఆ లాస్ట్ టేప్ టేపు ఎవరికాడుందో చూసుకోండి. రామకృష్ణ అన్న టేప్ పట్టి పంపించి, టేప్ పట్టి సున్నం పంపించండి ఆ పక్క లాస్ట్. పెద్ద మనిషి రామకృష్ణనే. ఆ కెవ్వ కేక! ఆహా! తట్టాల ఛార్జింగ్. వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు, జాగ్రత్త. గట్టి సొమ్ము కాదో చెప్పలేము. సనపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లె, చెన్నూరు మండలం, కడప జిల్లా. బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న ఎం చెన్నకేశవ గారు, ఈశ్వర్రెడ్డి నగర్ వారి జత కన్నా కూడా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆరవ స్థానానికి కూడా చాలా దూరంగా ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సనపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలి. ఆ ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
లేచేతో సనపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులపల్లి కట్టాలి.
తిన్నానా? ఏటికి ఇరవై బార్లు పోయావు, ఇరవై బార్లు. పదిహేడు వేసినా ఉంటుంది ఫస్ట్. అవి తోలుతాయి మనుషులు సరిగా తోలలేకున్నారు, మనుషులు తోలలేకున్నారంట, మనుషులే తోలలేకున్నారంట.
సనపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులపల్లి బయలుదేరి రావాలి. కేక. సనపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలి. కార్యకర్తాలి సతీష్ లేచేతో. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి నిమిషం ముప్పై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
దువ్వూరు తేజ అంట. ఇక్కడ మీ అమ్మోళ్ళు ఉన్నారు, దయచేసి ఎక్కడున్నా కూడా అప్పమ్మా. తేజ అంటే ఈ తేజ అనుకుంటే కేక.
లేదా ఆడ చూసావా? ఇప్పుడు లేదా అన్నం లేదా? ఏందిపా
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వద్దిపోగు జయన్న గారు తెల్లపాడు కలసపాడు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులపల్లి చెన్నూరు మండలం కడప జిల్లా బయలుదేరి రావాలి. రైట్ అనా సైడ్ రండి మీరు, మీకు అవసరం లేదు కదా, దూరం పోండి. అన్నా మలైనా వాళ్ళని పంపి అన్నా ఉన్నానన్నా, వాళ్ళ టైం ఉంది,
ఏ ఇంతమందికి అన్నం ఉంటే భాషకి లేదా? ఇంతమందికి అన్నం ఉన్నాయిలే,
సైడ్ పోండి.
ఈడ పెడుతున్నారు ఊరికే, జనం లేరు ఏం లేరు.
చూసుకున్నా.
నాలుగు నిమిషాల సమయం.
నీ సెల్లుకు ఆ సెల్లుకు వారా.
ఏమది?
నీ సెల్లు బాగా నీట్గా వస్తుంది.
ఇంకా లేదన్నా, రెండు అంతే.
నా మైన కాడ ఉండేది ఇదే కదా.
ఆ. మీ అన్న నా మంచి తమ్ముడు కదా?
అన్నా.
అన్నానా? నీకు పెళ్ళి అయిందినా?
ఆ!
ఒక కొడుకున్నా.
ఆ, అన్న
గురునాథ్ ఎక్కడున్నా కూడా రౌత్కాన్పల్లి ఎద్దుల కాడి వాళ్ళంట.
అన్న
మరి
ఒక కొడుకు ఒక కూతురు. నీకేంది నా
కాడి కట్టుకోండి అన్న అంతలోకి.
ఎన్ని ముప్పై దాటింటాయా?
సమయం మూడు నిమిషాలు.
ఉమ్, ఇరవై తొమ్మిది.
నువ్వు ఒక దానిలో లేనా ఉప్పరపల్లి ఓలేదు దోలేదు.
ఆ, ఈ ఎన్నో కాడే టీసీ పొద్దురు అంటే కొత్తగా.
అవి బాగున్నాయా?
కెవ్వు కేక.
కుదిరితే ఏదో ఒకటి ఇంటే అవకాశం.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. డాక్టర్ అన్నయ్య వంద పాయింట్లు పెట్టండి. వారికి ఇంకా రెండు నిమిషాల సమయం ఉండగానే జతలు క్రాస్ చేసుకున్నారు. జీసస్ ఆశీస్సులతో వద్దిపోగు జయన్న గారు, తెల్లపాడు మండలం, కడప జిల్లా మా జత లాగిన దూరము రెండు నిమిషాల సమయం ఉండగానే జతలు క్రాస్ చేసుకున్నారు. లాగిన దూరము రెండు వేల ఐదు వందల అడుగులు. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ఆ జత ఏ స్థానానికి అవకాశం లేదు. వంద పాయింట్లు పెట్టుకోండి.